Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనము మామిడికాయ సాంబార్ చేసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్. ఇప్పుడైతే మనం సాంబార్ చేసుకుందాం, వీడియోలోకి రండి చూద్దాం. ఇప్పుడు మామిడికాయ సాంబార్ కోసము ఇట్లా కుక్కర్ తీసుకొని మామిడికాయ వేసుకున్నా. తర్వాత దీంతో 2 గ్లాసుల నీళ్ళు పోసి మనము ఇది ఉడకబెట్టుకుందాము. ఒక 4-5 విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టుకుందాం. అప్పుడైతేనే మామిడికాయ మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు మామిడికాయ మంచిగా ఉడికింది, చూసిరా, మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇది మనం పొట్టు తీసుకుందాము. అట్టుగానే వచ్చేస్తుంది, మనం ఉడికింది కదా, ఇట్లా కొంచెం కాలుతుంది కానీ ఇట్లా కాలంగానే కొంచెం కొంచెం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనము కొంచెం నీళ్ళు పోసి మంచిగా ఈ గుజ్జు అంతా తీసుకుందాం. ఇప్పుడు ఈ మామిడికాయ గుజ్జు అంతా తీసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మామిడికాయ పొట్టుతో కూడా ఇట్లా అనాలి అన్నట్టు, ఇట్లా మన లోపల ఉంటే వచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా మంచిగా చేతితో మంచిగా ఇట్లా విసుకుంటూ ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా మనము తీసుకున్నాం కదా, ఇదంతా పక్కకు వారేద్దాం. పడేసి ఇవి మనకు ఉంటాయి కదా, ఇంకా ఇవి ఒకసారి చేతితో ఇట్లా మంచిగా విసుక్కుందాము. ఎందుకంటే ఇది గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, మంచిగా ఇది నలగాలన్నట్టు మంచిగా ఇట్లా. ఇది మంచిగా ఇప్పుడు మనము దీన్ని వడగట్టుకుందాము. ఇట్లాంటి జాలి తీసుకొని వడపోసుకోవాలి. ఇట్లా ఇట్లనే పోసుకుంటాం అనుకో, ఇది అంత గడ్డలు గడ్డలు మంచిగా ఉండదు. ఇట్లా మంచిగా అనుకో, చేతితో అనుకుంటా దీన్ని మంచిగా వడపోసుకోవాలి. ఈ సాంబార్లో ఇట్లుంటేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. దీన్ని మంచిగా చేతితో ఇట్లా ఇట్లా మంచిగా అనుకోవాలి. ఇప్పుడు ఇది చేతితో ఇట్లా నొక్కుంటూ ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేస్ట్ అద్దిగా మనకి ఇది దీంతోనే చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని నేను పావున్నర నూనె పోసిన సరిపోతుందని. ఇక కొంచెం అన్ని ఆవాలు, కొంచెం అంతా జీలకర్ర, ఒక్క 10 గల్ల పచ్చిమిర్చి, మనం కారం వేసుకుంటలేం కదా. తర్వాత ఉల్లిగడ్డలు, తర్వాత కళ్యమాకు, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ మంచిగా దూరగా వేగాలి.
తర్వాత ఎల్లిపాయలు ఇట్లనే వేసుకోవాలి అన్నట్టు, కట్ చేయకుండా పొట్టు తీసి మంచిగా ఇట్లనే వేసుకోవాలి. ఎందుకంటే తినేటప్పుడు మంచిగా మనకి పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. ఇట్లా ఇవన్నీ మంచిగా గోలుకోవాలి. ఉప్పు వేద్దాము, ఒక చెంచా వేసిన ఉప్పు మళ్ళీ చూసి వేసుకుందాము. ఇష్టమైతే మంచిగా మళ్ళీ తినబుద్ధి కాదు మనకి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా దూరంగా వేగాలి. వేయకపోతే కూడా ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, అంత ఉల్లిగడ్డలు ఉంటాయి కానీ మంచిగా ఉండదు అన్నట్టు. ఇప్పుడు ఇవి దూరంగా వేగినాయి కదా, ఇట్లా వేగాలి అన్నట్టు. చూసిరా మంచిగా వేగినాయి. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు వేసుకుందాం. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని ఇవి రెండు పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. మంట తక్కువ పెట్టుకొని వండుకోవాలి, మాడిపోతాయి లేకపోతే. ఇది పచ్చివాసన పోవాలి అన్నట్టు, లేకపోతే కొంత చేసేది ఉంటుంది, అంత బాగుండదు. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా తీసి పెట్టుకున్న మామిడికాయ రసం పోసేద్దాం. మనము పులుపు చూసుకొని పోసుకుందాం, మళ్ళీ కొన్ని నీళ్ళు అవసరం ఉంటే పులుపు చూసుకొని పోసుకోవాలి. మనం ఇప్పుడు ఇందులో కారము అవి ఏమి ఎత్తలేము, కారం వేయము, పచ్చిమిర్చి వేసినాం కదా, కారం అవసరం లేదు. కొంచెం పుల్లగా ఉన్నది, కొంచెం అన్ని నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. కొద్దిగా నీళ్ళు పోసి ఇప్పుడు ఇది మంచిగా మసలనిద్దాము. మసిలినాక మళ్ళీ చూపెడతాం. ఇప్పుడు ఇది మంచిగా మసులుతుంది చూసారా, ఇట్లా మసలాలి అన్నట్టు. మసలకపోతే sambar అనేది మంచిగా ఉండదు, మంచిగా మసలాలి. ఇప్పుడు మనం ఈ సాంబార్లోకి బియ్యం పిండి కొద్దిగంత చిక్కగా ఉండాలి కదా, కొంచెం అంతా కలిపి పోసుకుందాం. బియ్యం పిండి అయినా పోసుకోవచ్చు, శనగపిండి అయినా పోసుకోవచ్చు. నేను బియ్యం పిండి పోస్తున్నా, మంచిగా ఉంటుంది బియ్యం పిండి పోస్తే. ఇట్లా మనం ఒకసారి పోసి కలుపుకోవాలి, కొద్దిగా చిక్కగా అవుతుంది అన్నట్టు. మనం ఇక అట్లనే చేసుకుంటాం అనుకో, పలచగా ఉంటుంది, మనకి అన్నంకు పట్టుకోదు అన్నట్టు. ఇట్లా కొంచెం పిండి పోసుకుంటే మంచిగా అన్నం కూడా మంచిగా అన్నంకు పట్టుకుంటుంది, మంచిగా తినబుద్ధి అవుతుంది. దీని అంచుకు మనకు బెండకాయ ఫ్రై అయినా కానీ, బీరకాయ కూర అయినా, మసాలా పప్పు అయినా, ఏదన్నా కూరగాయలకు కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు, టేస్ట్ మంచిగా ఉంటుంది. కొంచెం అంతా జీలకర్ర పొడి వేసుకుందాము, కొద్దిగంత వేసుకొని మంచిగా మసలనిద్దాం. ఒకసారి మనం పిండి పోసుకున్నాం కదా, కొద్దిగా మసలాలన్నట్టు. ఇట్లా కొద్దిసేపు మసలనిద్దాం. ఇప్పుడు ఈ sambar మనకు మంచిగా అయింది చూసారా, పిండి కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇది మనం ఇది ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసిరండి మన మామిడికాయ సాంబారు ఎట్లుంది, నచ్చిందా మీకు? సూపర్ టేస్ట్ ఉంటుంది. దీని అంచుకు మనకి పప్పు కానీ, చప్పడపప్పు కానీ, బెండకాయ కూర కానీ, ఏ కూర అయినా మంచిగా ఉంటుంది అంచుకు. నేను ఇంకోటి కూడా మామిడికాయ రసం చూపెడతా. ఇది మామిడికాయ సాంబార్ కదా, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో రసం చూపెడతా, మామిడికాయ రసము. అంతే అండి, ఎంతో పుల్ల పుల్లటైన మామిడికాయ సాంబార్ రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, మాకు కామెంట్లో చెప్పండి. అంతే అండి, ఎంతో రుచికరమైన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.